కానీ అది అలా లేదు సార్, మీడియాకి భయపడుతున్న సిపి అన్నట్టుగా.
అన్ని సార్ పర్మిషన్ లేకుండా జరుగుతుంది కమిషనరేట్లో. Sure sure sure.
రామా లాదరా ముందుకు రా పేరెంటాలకి.
Phone vibration mode
okay.
అయిపోయింది, అయిపోయింది, దిగిపోతాను నాకు ఇచ్చేస్తా.
కొన్ని ఇవి ఉన్నాయి, మీకు అవన్నీ పాస్ చేస్తాను చూడండి. తర్వాత సోమన్నపాలెం విలేజ్, కాపులుప్పాడ పంచాయత్, ఇక్కడ 5 acres 90 cents dispute site ఇది. దీంట్లో 1993 నుంచి 1998 మధ్యలో ఒక 8 ఫ్యామిలీస్, దీంట్లో Marupalli family, Ellipilli family, Pothina family, Kodiboina family అని ఒక 8 ఫ్యామిలీస్ దగ్గర నుంచి వీర వెంకట సత్యనారాయణ, తర్వాత బొప్పన్న వీర వెంకట నాగేశ్వరరావు అన్న వాళ్ళు 1993 నుంచి 1998 మధ్యలో జీపీఏ చేసుకున్నారండి. ఇది సర్వే నంబర్స్ కూడా ఉన్నాయి. Survey numbers 268/3 different survey numbers ఉన్నాయి. సోమనపల్లి కాపులొప్పడ విలేజ్లో ఈ 8 ఫ్యామిలీస్ దగ్గర నుంచి 93 నుంచి 98కు over period of time GPS చేసుకున్నారు. జీపీఎస్ చేసుకున్న తర్వాత సబ్సీక్వెంట్గా దాంట్లో 170 ప్లాట్స్ క్రియేట్ చేసినారు. అంటే చుట్టుపక్కల ఈ 5.5 సెన్స్తో పాటు మొత్తము 9 ఎకరాలు అంతా తీసుకునేసిన తర్వాత they have created around 170 plots. దాని పేరు విశ్వ సౌజన్య లేఅవుట్. ఇది విశ్వ సౌజన్య లేఅవుట్ అన్నది భీమిలీలో ఉంది. This is formed in 1993-98 మధ్యలో కొనేసిన తర్వాత సొసైటీ ఫామ్ చేసి వీళ్ళంతా లేఅవుట్ చేసి ప్లాట్స్ అన్ని అమ్మేశారు. దీనికి కూడా పంచాయత్ లేఅవుట్ చేసి ఈ అప్రూవ్డ్ బై కాపులుప్పాడ పంచాయత్ లేఅవుట్లో కాపులుప్పాడ పంచాయత్ దీనికి అప్రూవల్ కూడా ఇచ్చింది. This has taken place between that year, that particular year. తర్వాత ఎవరైతే కొనుక్కున్నారో government employees, each plot is around 200 to 200 square yards piece of land each site. దీని తర్వాత వీళ్ళు కొంతమంది దాన్ని రిజిస్టర్ చేసుకున్నారు. రిజిస్టర్ చేసుకుని దాని పొజిషన్ తీసుకొని దాంట్లో they are in the position. తర్వాత కొంతమంది దానికి కాంపౌండ్ వాల్స్, చిన్న చిన్న కాంపౌండ్ వాల్స్ కట్టుకున్నారు. దాని పొజిషన్లో 1994 నుంచి 98 ఆ ప్రాంతం నుంచి అందరూ అదే ప్రాంతంలో ఉన్నారు. తర్వాత కొంతమంది ఏం చేసినారంటే ఈ 170 సైట్స్లో కొంతమంది they have applied for VUDA approval. So సబ్సీక్వెంట్గా ఈ ఊడా అప్రూవల్ కూడా లెటర్ పెట్టుకున్నారు. ఇది 2004 నుంచి 2010 మధ్యలో కొన్ని సైట్స్ అన్ని కూడా ఊడా అప్రూవల్ కూడా అయిపోయింది. ఊడా అప్రూవల్ అయిపోయిన సైట్స్, తర్వాత కొన్ని నాన్ అప్రూవల్ సైట్స్, ఇవన్నీ కూడా బ్యాంక్ లోన్ గురించి బ్యాంకు లోన్ పెట్టుకొని వీళ్ళు లోన్ అప్లికేషన్ పెట్టుకొని బ్యాంక్లో లోన్స్ కూడా తీసుకున్నారు ఈ సైట్స్ మీద.